అసలు నడుమంతల మారు మనసు పొందమని చెప్పుట ఏలా? నీ ప్రభువు ముందే మమ్మల్ని మార్చి పుచ్చించుట అయిపోయేది కదా. నీ వచ్చి అడిగేది అవసరమే లేదు కదా. మరి నీ ప్రభువుకు తెలియకపోయినా మమ్మల్ని ఇలా పుట్టించుట ఏలా? నువ్వు వచ్చి మొరపెట్టుకునుట ఏలా? <laughs> ఇంకొకటి, వాడు వచ్చి చెప్తాడు వాని తప్పులే, మారేటోనికి బుద్ధుండక్కర్లా అంటే ఓని మాటిని ఓనికి బానిసవైతున్నావా? దమ్ముంటే నీకు బానిసం చేసుకోండి అంతే. వాడు వస్తాడు, ఏయ్ బొట్టు పెట్టొద్దు అంటాడు, పెడతలేవు. ఏయ్ నీ భార్య బాగుందంటాడు, ఇస్తావా? ఏయ్ నీ ఇల్లు బాగుందంటాడు, రాసిస్తావా? నీ సంస్కారం ఇచ్చేసావుగా, ఇచ్చేసేయి. నీ అంతటోళ్ళతోనికొచ్చి బొట్టు పెట్టొద్దు, నాతోనికి రమ్మన్, రమ్మన్, ఓని దేవుని రమ్మన్, నన్ను మతం మారవమ్మన్. అప్పుడు నమ్ముదాం, భారతదేశం మొత్తం బాప్తిజం తీసుకుందాం, సిలువలేసుకుందాం.